నిధయే సర్వ విద్యానాం విసజే భవరోగిణాం గురువే సర్వలోకానాం దక్షిణామూర్తయే నమః. జ్యోతిషాభిమానులకు నమస్కారం. 2025 డిసెంబర్ నెల మాస ఫలితాలు. 2025 డిసెంబర్ మాసంలో 12 రాసుల యొక్క మాస ఫలితాలు. ఇప్పుడు ముందుగా మేషరాశి వారు. అయితే ఈ డిసెంబర్ మాసం గురించి మనం మాట్లాడుకునేటువంటి సందర్భంలో తెలుగు మాసాల్లో మనకు మార్గశిర, పుష్య మాసాలు రెండింటితో పాటు సౌరమానాన్ని అనుసరించి ఈ డిసెంబర్ మాసం 16వ తారీఖు నుంచి ధనుర్మాసం కూడా ప్రారంభమవుతుంది. ఈ మూడు మాసాలు కూడా చాంద్రమానాన్ని అనుసరించి వచ్చేటువంటి మార్గశిర మాసం, పుష్యమాసం, అలాగే సౌరమానాన్ని అనుసరించి వచ్చేటువంటి ధనుర్మాసం, ఈ మూడు తెలుగు మాసాలు కూడా భక్తి తత్పరతకు, దీక్షలకు, వ్రతాలకు అనువైనటువంటి మాసంగా మనము ఈ 2025 డిసెంబర్ మాసాన్ని చెప్పుకోవచ్చు. ప్రతి సంవత్సరము డిసెంబర్ మాసంలో ఎప్పుడూ కూడా మనకు గోదాదేవి వ్రతాలు, అలాగే అయ్యప్ప దీక్షలు, లక్ష్మీనారాయణ స్వాముల యొక్క దీక్షలు, బాలభోగము, ఇటువంటి విశిష్టమైనటువంటి పూజాది కార్యక్రమాలంతా కూడా మనకు ఎప్పుడూ కనిపిస్తూ ఉంటుంది. ముఖ్యంగా ఈ మార్గశిర, పుష్య, ధనుర్మాసాల కలయికైనటువంటి ఈ డిసెంబర్ మాసంలో 2025 డిసెంబర్ నెల 16 నుంచి సూర్య భగవానుడు ధనుస్సు రాశిలోనికి రావడం వల్ల ధనుర్మాసం ప్రారంభమవుతుంది. అదే సంక్రాంతి రోజున అనగా జనవరి నెల 14వ తారీఖున మకర రాశి ప్రారంభమవుతుంది. మకర సంక్రాంతి వస్తుంది. ఉత్తరాయణ పుణ్యకాలం కూడా ప్రారంభమవుతుంది. 2025 డిసెంబర్ 1 నుంచి మార్గశిర మాసం పూర్తయిపోయి పుష్యమాసం ప్రారంభమవుతుంది. 2025 డిసెంబర్ ఈ 1 నుంచి వచ్చేటువంటి ఈ మాసంలో ఋతువులు కూడా మనకు హేమంత ఋతువు పూర్తయిపోయి శిశిర ఋతువు ప్రారంభమవుతుంది. ఈ 2025 డిసెంబర్ 1న మార్గశిర మాసంలో లక్ష్మీనారాయణలకు పూజాది కార్యక్రమాలు నిర్వహించేటువంటి సాంప్రదాయం మనకుంది. ఇందులో కూడా ప్రత్యేకించి లక్ష్మీ ఉపాసన అన్నటువంటిది మరింతగా మనకు శ్రేయస్సును కలుగజేస్తుంది. ఇటువంటి ఆరాధన చేయడం వల్ల కుటుంబంలో శుభకార్యాల నిర్వహణ కానీ, ఆర్థికపరమైనటువంటి బలాన్ని పుంజుకోవడం కానీ, అనారోగ్య సమస్యల నుంచి బయటపడడం కానీ, కుటుంబ సౌఖ్యం కానీ ఏర్పడడానికి అవకాశం కనిపిస్తుంది. ధనుర్మాసం ప్రారంభమైన తర్వాత అనగా డిసెంబర్ నెల 16 నుంచి తమిళ సాంప్రదాయాన్ని అనుసరించి ఆండాల్ మాసం అనగా ఆండాలు యొక్క ఆరాధన, తిరుప్పావై పారాయణం జరుగుతూ ఉంటుంది. మన తెలుగు సాంప్రదాయాన్ని అనుసరించి గోదాదేవికి పూజాది కార్యక్రమాలు నిర్వర్తిస్తాం.
ఈ డిసెంబర్ నెల 16 నుంచి జనవరి నెల సంక్రాంతి పండుగ వరకు కూడా గోదాదేవికి నిత్యం తిరుప్పావై మనకు తిరుమల పుణ్యక్షేత్రమైనటువంటి వెంకటేశ్వర స్వామి ఆలయంలో కూడా సుప్రభాత సేవలను పక్కన పెట్టి తిరుప్పావై యొక్క కార్యక్రమాలను మనవారు అక్కడ ప్రారంభించేటువంటి సాంప్రదాయం ఉంది. సంక్రాంతి రోజున గోదాదేవి కళ్యాణంతో ఈ వ్రతం పూర్తవుతుంది. అట్లాగే ఈ విష్ణువుకు సంబంధించినటువంటి ఆరాధన చేసేటువంటి ఆలయాల్లో ప్రత్యేకంగా పసిపిల్లలకు అనగా అబ్బాయిలకు అమ్మాయిలకు ప్రసాద సమర్పణం చేసేటువంటి విధానం ఉంటుంది. దీన్ని బాలభోగము అని కూడా మనం పిలుస్తాం. ఈ సాంప్రదాయం కూడా మనకు ఆ పవిత్రమైనటువంటి తిరుమల క్షేత్రంలో మన వారు కొనసాగిస్తారు. ఈ పవిత్రమైనటువంటి ఈ ధనుర్మాసంలో కాలభైరవుడు, కార్తికేయుడు, దత్తాత్రేయుడు ఇటువంటి మహానుభావులంతా కూడా జన్మించినటువంటి మాసం ఇది. ముక్కోటి ఏకాదశి కూడా మనకి ఈ మాసంలోనే వస్తుంది. భగవద్గీత ఆవిర్భావం కూడా మనకు ఈ మాసంలో కనిపిస్తుంది. ఈ 2025 డిసెంబర్ మాసంలో ప్రధానంగా గ్రహాల యొక్క స్థితిగతులు కూడా మనం పరిశీలిస్తే సూర్య భగవానుడు డిసెంబర్ నెల 15 వరకు వృశ్చిక రాశిలో సంచరిస్తాడు. 16వ తారీఖు నుంచి ధనుర్మాసంలోనికి ప్రవేశిస్తాడు. అనగా వృశ్చిక ధనుర్మాసాల్లో ఈ డిసెంబర్ మాసంలో సూర్య భగవాను యొక్క సంచారం ఉంటుంది. ఇక కుజుడు డిసెంబర్ నెల 7th వరకు వృశ్చిక మాసంలో వృశ్చిక రాశిలో సంచరించి ఆ తర్వాత ఆయన ధనుస్సు రాశిలోనికి ప్రవేశించేటువంటి విధానం ఉంది. ఇక ఈ మాసమంతా కూడా ఆయన ధనుస్సు రాశిలోనే కుజుడు సంచరిస్తాడు. బుధగ్రహము ఈ మాసమంతా కూడా తులారాశిలోనే సంచరిస్తాడు. ఆయన ఇటు కన్యారాశిలోకి కానీ అటు వృశ్చిక రాశిలోని కానీ వెళ్లకుండా ఈ మాసం పూర్తిగా ఎక్కువ రోజులు తులారాశిలోనే బుధ సంచారం ఉంటుంది. ఇక గురువు బృహస్పతి డిసెంబర్ నెల 5 వరకు అతిచారరీత్యా కర్కాటక రాశిలోనికి వచ్చినటువంటి ఈయన వక్రించి తిరిగి యథాస్థానమైనటువంటి మిథున రాశిలోనికి ప్రవేశిస్తారు. కనుక డిసెంబర్ నెల 5th వరకు కర్కాటక రాశిలో, 5th తర్వాత మిథున రాశిలో ఆయన గురువు సంచారం మనకు కనిపిస్తుంది. శుక్ర భగవానుడు డిసెంబర్ నెల 20 వరకు వృశ్చిక రాశిలో, డిసెంబర్ నెల 20 తర్వాత ధనుసు రాశిలోనికి ప్రవేశిస్తాడు. ఈ విధంగా ఈ డిసెంబర్ మాసంలో వృశ్చిక ధనుసు రాశుల్లో శుక్ర భగవానుడు యొక్క సంచారం ఉంటుంది. ఇక శని భగవానుడు ఎప్పటి నుంచో మీనరాశిలో సంచరిస్తున్నాడు. డిసెంబర్ మాసంలో కూడా ఆయన అలాగే మీనరాశిలో ఆయన సంచారం కొనసాగుతుంది. అలాగే రాహువు కుంభరాశిలో సంచారం ఉంది. డిసెంబర్ మాసంలో కూడా రాహువు యొక్క సంచారం కుంభరాశిలోనే ఉంటుంది. అలాగే కేతు సంచారం కూడా సింహరాశిలోనే ఆయన యథావిధిగా సంచారం కొనసాగిస్తాడు. 2025 డిసెంబర్ మాసంలో వృశ్చిక రాశి వారి యొక్క మాస ఫలితాలు. వృశ్చిక రాశి వారికి 3 గ్రహాలు అనుకూలంగా సంచరిస్తున్నాయి.
6 గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తున్నాయి. ఈ 2025 డిసెంబర్ మాసంలో 40 నుంచి 45% మంచి ఫలితాలకు అవకాశం ఉంది. 50 నుంచి 50% ప్రతికూల ఫలితాలకు అవకాశం ఉంది. ముఖ్యంగా 2025 డిసెంబర్ మాసంలో వృశ్చిక రాశి వారికి అనుకూల గ్రహాలు, ఆ గ్రహాల యొక్క సంచారం, తద్వారా వచ్చేటువంటి ఫలితాలను కనుక మనం పరిశీలిస్తే 2025 డిసెంబర్ మాసంలో ఈ వృశ్చిక రాశి వారికి ద్వితీయ పంచమాధిపతి అయినటువంటి గురువు డిసెంబర్ నెల 5th వరకు భాగ్యములో కర్కాటక రాశిలో సంచరించడం వల్ల జన సంబంధాలు పెరుగుతాయి, మీ ఆలోచనలు కార్యరూపం దాలుస్తుంది, మీ మాటకు విలువ పెరుగుతుంది, కుటుంబంలో కూడా సంతోషకర వాతావరణం ఉంటుంది, స్థిరాస్తుల నుంచే లాభాలు అందుకుంటారు, సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు, విద్యా సంబంధమైన విషయాల్లో సానుకూలత, అలాగే ఆత్మీయులతో కలిసి సంతోషంగా కాలం గడిపే పరిస్థితి కూడా ఈ మాసంలో మీకు లభిస్తుంది. ఇక సప్తమ వ్యయాధిపతి అయినటువంటి శుక్రుడు ఈ నెలంతా కూడా జన్మరాశిలో మరియు ద్వితీయంలో అనగా వృశ్చిక ధనుసు రాశుల్లో సంచరించడం వల్ల సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతులు, జీవిత భాగస్వామి విషయంలో మంచి శుభవార్తలు, అలాగే మీ మాటకు విలువ పెరుగుతుంది, జన సహకారం బాగుంటుంది, సృజన సహకారంతో కలిసి మీరు ఎంతగానో సంతోషంగా ఆనందంగా కాలం గడిపే పరిస్థితి కనిపిస్తుంది. వివాహాది శుభ కార్యక్రమాల్లో పాల్గొనడం కానీ, విందు వినోదాల్లో పాల్గొనడం కానీ ఇలాంటి పూర్తి వాతావరణం మీకు లభించేటువంటి వాతావరణం కనిపిస్తుంది. మరి 2025 డిసెంబర్ మాసంలో వృశ్చిక రాశి వారికి సింహరాశిలో కేతువు సంచరిస్తున్నాడు. కేతువు దశమ భావంలో సంచరించడం వల్ల వృత్తి ఉద్యోగ వ్యాపారాలని సజావుగా ముందుకు సాగుతాయి. నిరాడంబరంగానే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో రాణిస్తారు. మీ కష్టానికి, మీ నిబద్ధతకు, మీ నిజాయితీకి తగిన గుర్తింపు లభిస్తుంది. అధికారుల అండదండలు, అధికారుల ఆశీస్సులు అందుకుంటారు, భగవంతుని ఆశీస్సులు కూడా అందుకుంటారు. ఈ రకంగా వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మీరు సంతోషంగా ముందుకు వెళ్తారు. గురువు, శుక్రుడు, కేతువు 3 గ్రహాలు ప్రధానంగా సంచరిస్తూ వీరికి 40 నుంచి 45% సుఫలితాలు అందించే వాతావరణం ఉంది. ఇక ప్రతికూలంగా కూడా చాలా గ్రహాలు సంచరిస్తున్నాయి 2025 డిసెంబర్ మాసంలో వృశ్చిక రాశి వారికి. ఇందులో భాగంగా దశమాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు ఈ నెలంతా కూడా జన్మరాశిలో ఉంటాడు. అనగా వృశ్చిక రాశిలో ఉండడం వల్ల స్థానచలనం కానీ, లేకపోతే కష్టంతో కూడిన ప్రయాణాలు కానీ, లేకపోతే నూతన ఉద్యోగాలు కానీ రావడానికి అవకాశం కనిపిస్తుంది. అలాగే ద్వితీయ భావం ఉన్నటువంటి ధనుసు రాశిలోకి వెళ్ళడం వల్ల డిసెంబర్ నెల 16 తర్వాత మీ మాటల వల్ల అపార్థాలు, కుటుంబంలో అశాంతి, అధికారులతో అభిప్రాయ భేదాలు రావడానికి కూడా అవకాశం కనిపిస్తుంది. ఇక జన్మరాశ్యాధిపతి షష్టాధిపతి అయినటువంటి కుజుడు ఈ నెలలో జన్మరాశిలోను ద్వితీయంలోను అనగా వృశ్చిక ధనుసు రాశుల్లో సంచరించడం వల్ల పోటీ ప్రపంచంలో వెనకడుగు వేస్తారు. కొన్ని వివాదాలను పరిష్కరించుకోలేకపోతారు. ఆ వివాదాలు వాయిదా పడతాయి. భూముల నుంచి, వాహనాల నుంచి రావాల్సినటువంటి ఆదాయం కూడా వాయిదా పడే సూచన కనిపిస్తుంది. ఒక రకమైనటువంటి అశాంతి కలిగించే సంఘటనలు, లేకపోతే వాహన సమస్యలు, భూ సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే వాతావరణం కనిపిస్తుంది. 2025 డిసెంబర్ మాసంలో అష్టమ లాభాధిపతి అయినటువంటి బుధుడు వ్యయములో తులారాశిలో సంచరించడం వల్ల వ్యాపారపరమైనటువంటి నష్టము, రావాల్సిన ఆదాయం వాయిదా పడే సూచన కనిపిస్తుంది. 2025 డిసెంబర్ మాసంలో ద్వితీయ పంచమాధిపతి అయినటువంటి గురువు 5th తరువాత అష్టమ భావంలోనికి మిథున రాశిలోనికి ప్రవేశించడం వల్ల మీ మాటల వల్ల అపార్థాలు, కుటుంబంలో అశాంతి, ఆత్మీయులతో కలిసి ఒక రకమైనటువంటి ఇబ్బందులు కొని తెచ్చుకుంటారు. అనారోగ్య సమస్యలు కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టే సూచన కనిపిస్తుంది. మరి 2025 డిసెంబర్ మాసంలో తృతీయ చతుర్థాధిపతి అయినటువంటి శని భగవానుడు పంచమంలో మీనరాశిలో సంచరించడం వల్ల మీ ఆలోచనలు కలిసిరాదు. సంతానం విషయంలో మనస్పర్ధలు వస్తాయి. జన సహకార లోపం, కుటుంబంలో అశాంతి, పనివారి సహకార లోపం వల్ల ఇబ్బందులు తెచ్చుకునే పరిస్థితి మీకు కనిపిస్తుంది. ఇక చతుర్థంలో కుంభరాశిలో రాహు సంచారం ఉంది. దుబారా ఖర్చులు, దుబారా ఆలోచనలు, విందు వినోదాల్లో పాల్గొని అనారోగ్యం తెచ్చుకునే పరిస్థితి మీకు కనిపిస్తుంది. మరి 2025 డిసెంబర్ మాసంలో వృశ్చిక రాశి వారు చతుర్థ రాహుదోషం నుంచి బయటపడడానికి చాముండేశ్వరి అమ్మవారి దర్శనం, పంచమ శనిదోషం నుంచి బయటపడడానికి శనివారం రోజు ఈశ్వరునికి పాలాభిషేకం నిర్వర్తించడం, అష్టమ గురుదోషం నుంచి బయటపడడానికి దక్షిణామూర్తి దర్శనం, దక్షిణామూర్తి శ్లోక పారాయణం, వ్యయంలో బుధుడు సంచరిస్తున్నాడు కనుక సీతారామచంద్రమూర్తి దర్శనం, స్వామివారికి తులసి ఆకులమాలను సమర్పించడం, ద్వితీయంలో కుజ సంచారం ఉంది కనుక సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, సుబ్రహ్మణ్యాష్టక పారాయణం, జన్మరాశిలో రవి సంచారం ఉంది కనుక సూర్యారాధన, సూర్యాష్టకం చదువుకుని గోధుమలు కానీ గోధుమ పిండి కానీ పేదవారికి దానం చేయడం వల్ల 2025 డిసెంబర్ మాసంలో వృశ్చిక రాశి వారికి మరింతగా మంచి ఫలితాలు రావడానికి అవకాశం.